బాక్సాఫీస్ దగ్గర ఈ ఇయర్ ఒక్క మలయాళ ఇండస్ట్రీ మాత్రమే ఫుల్ జోరు మీద ఉండగా మిగిలిన ఇండస్ట్రీలు స్ట్రగుల్ అవుతూ ఉండగా టాలీవుడ్ కి మంచి స్టార్ట్ సొంతమైన తర్వాత మాత్రం హిట్స్ పడలేదు. మరోపక్క ఇయర్ స్టార్టింగ్ నుండి హిట్స్ కోసం ఎదురు చూస్తున్న కోలీవుడ్ ఇండస్ట్రీ ఎట్టకేలకు రీసెంట్ గా అరణ్మనై 4 సినిమాతో బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకోగా ఇప్పుడు లేటెస్ట్ గా కోలీవుడ్ లో మరో మంచి హిట్ పడినట్లు తెలుస్తూ ఉంది. తమిళ సినిమాలలో కామెడీ రోల్స్ తో మంచి పాపులారిటీని సొంతం చేసుకున్న కమెడియన్ సూరి అప్పుడప్పుడు కొన్ని సీరియస్ రోల్స్ తో మెప్పించగా ఇప్పుడు తను ముఖ్య పాత్రలో చేసిన తన లేటెస్ట్ మూవీ గరుడన్ ఆడియన్స్ ముందుకు రీసెంట్ గా వచ్చి మంచి పాజిటివ్ రివ్యూలను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్లతో జోరును చూపెడుతూ ఇప్పుడు వర్కింగ్ డేస్ లో కూడా అద్భుతంగా హోల్డ్ చేస్తూ ఉంది. కాగా నాలుగవ రోజు 2.8 కోట్ల దాకా గ్రాస్ ను వసూలు చేసిన ఈ సినిమా ఐదవ రోజున మరోసారి 2 కోట్ల దాకా గ్రాస్ ను వసూలు చేయగా ఓవరాల్ గా ఈ సినిమా 5 రోజులు పూర్తయ్యే సమయానికి తమిళనాడులో 22.85 కోట్ల దాకా గ్రాస్ ను, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.65 కోట్ల గ్రాస్ ను, ఓవర్సీస్ మొత్తం మీద 7.6 కోట్ల దాకా గ్రాస్ ను వసూలు చేయగా వరల్డ్ వైడ్ గా 5 రోజుల్లో 32 కోట్లకు పైగా గ్రాస్ ను, 15.5 కోట్లకు పైగా షేర్ ను వసూలు చేసింది. లాంగ్ రన్ లో అవలీలగా ఈ సినిమా 50 కోట్ల మార్కును అందుకునే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉండటం విశేషం. ఒక కమెడియన్ మూవీ సీరియస్ కాన్సెప్ట్ తో తెరకెక్కినా కూడా ఈ రేంజ్ వసూళ్లను సొంతం చేసుకోవడం విశేషమే. ఓవరాల్ గా బ్యాక్ టు బ్యాక్ విజయాలతో కోలీవుడ్ ఇప్పుడు తిరిగి ఊపిరి పోసుకుంటూ ఉండగా టాలీవుడ్ మాత్రం నికార్సైన హిట్ కోసం ఇంకా వేటను కొనసాగిస్తూనే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.